కన్జ్యూమర్స్ కూడా మనం ఎంతో సేవ చేసుకునే అవకాశం కూడా కల్పించినందుకు ఆ దేవునికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఎంతో శ్రమతో కూడినటువంటి ఉద్యోగాలు మనవి. బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన దాకా కూడా మరి నమ్మకం లేనటువంటి పరిస్థితిలో పనిచేస్తున్నాం మనం. మరి దానికి కారణం కొంత మనది కూడా తప్పు ఉన్నది. ప్రికాషన్స్ తీసుకోకుండా మరి ఆ పనులు చేయడం అది మన తప్పిదమే అవుతుంది. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా ఓఎండ్ఎం కార్మికులకు నేను కోరుకునేది ఒకటే, దయచేసి ప్రికాషన్ మెజర్స్ తీసుకొని పనిచేయండి. ఆదరా బాదరాగా చేసి మన ప్రాణాలు పోవడం వలన మన కుటుంబాలు రోడ్డు మీదకి పడతాయి. మనం ఎంతైనా మనం ఉంటేనే మన కుటుంబాలు ఆనందంగా ఫైనాన్షియల్గా ఉంటుంది. కాబట్టి దాన్ని ఆలోచించి చేయాల్సిందిగా కోరుతున్నాను. మరి అదేవిధంగా మన క్షేత్రస్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మన ఆర్టిజన్ సోదరులది ప్రధానమైనటువంటి సమస్య ఉన్నది. మరి వారు ఎన్నోసార్లు అన్ని సంఘాలను కలిసి మరి వారికి మేనేజ్మెంట్కు విన్నవిస్తూనే ఉన్నాం. ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఉన్నది, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ తీర్చుకుంటూ పోతూనే ఉన్నాం. ఏదేమైనప్పటికీ మరి ఈరోజు ఇంత మంచి జీతాలు తీసుకుంటున్నాం అంటే ఆనాటి ఉన్నటువంటి నాయకులు ఆలోచన విధానంతో వెయిటేజెస్ అనండి, పాయింట్ టు పాయింట్ స్కేల్స్ తీసుకోవడం అనేది మనందరం ఎప్పటికీ మర్చిపోయినటువంటి అంశం. మరి అదేవిధంగా ఈరోజు రిటైర్ అవుతున్న వాళ్ళు అంటే చాలా అదృష్టవంతులు కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు ఎట్లుంటుందో పరిస్థితి అనే విషయాన్ని మనం కూడా ఆలోచిస్తున్నాం. ఎందుకు ఆలోచిస్తున్నాం అంటే ఈరోజు స్టేట్ గవర్నమెంట్లో 1 ఇయర్ అయింది రిటైర్మెంట్ అయ్యి, ఇంతవరకు పెన్షన్ బెనిఫిట్స్ చేయలేదు. ఓన్లీ పెన్షన్ మాత్రమే ఇస్తారు, అది కూడా కమ్యూటేషన్ వాల్యూ కట్ చేయకుండా ఇస్తారు. నాకున్నటువంటి దోస్తులు ఒక ఇద్దరు ముగ్గురు ఇంతవరకు వాళ్ళకు బెనిఫిట్స్ రావలేదు. కాబట్టి మనం మన పరిస్థితి ఎట్లా ఉన్నది కాబట్టి ఈరోజు రిటైర్ అయ్యే వాళ్ళు చాలా అదృష్టవంతులుగా భావించాలి గత. ఎందుకంటే ఎప్పటికైనా రేపటి నాడు పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది తెలియదు. ఏదేమైనప్పటికీ మనలో ఉన్నటువంటి సంఘాలు బలమైనటువంటి సంఘాలు ఉన్నాయి, ఖచ్చితంగా మేనేజ్మెంట్ తోటి కొట్లాడతాయి. ఎందుకంటే ఇది నిర్వీర్యం కావడానికి కానీ లాస్ కావడానికి కానీ అది మనం తీసుకున్నటువంటి డెసిషన్లు కావు, అవి ప్రభుత్వాలు తీసుకున్నటువంటి డెసిషన్స్ వల్ల ఏమన్నా ఈ లాస్ అయితే అయితే కానీ మనం తీసుకోలేదు. కాబట్టి ఏది ఏమైనా మనం పోరాడేందుకు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి విజయ్ కుమార్ గారి గురించి వస్తే మీరందరూ, నాకు పరిచయం లేదు కానీ మీరు అందరూ చెప్తుంటే అర్థమైంది ఏంటంటే అతను మృదు స్వభావి, మితభాషి మరియు లౌక్యమైనటువంటి వ్యక్తి. ఎవరిని నొప్పించకుండా మంచితనంతో కన్జ్యూమర్ తోటి మంచిగా ఉంటూ, ఇప్పుడు ఇంతకుముందు మేడం చెప్పింది 10 సార్లు పోయేస్తాడంటే ఆ 10 సార్లు పోయేసరికి ఆ కన్జ్యూమర్ కూడా అనిపిస్తుంది ఈసారి కట్టక తప్ప నాయన ఊకొచ్చిపోతుండే దాన్ని. కాబట్టి అతను నొప్పియకుండా కట్ చేయడం వల్ల రేపటి నాడు శత్రువు అవుతాడు. అట్లా కాకుండా 10 సార్లు వారికి విసిగొచ్చేటట్టు చేసి కట్టించేటువంటి మనస్తత్వం ఉన్నది అంటే ఎంతో ఓపుకున్నటువంటి వ్యక్తి. మరి ఏదైనప్పటికీ అతను అందరు చెప్పారు వాళ్ళ పిల్లలు మంచి సెటిల్ అయ్యారని. వారి భావి జీవితం, అందరూ శేష జీవితం అంటారు, శేష కాదు భావి అనాలి ఎప్పుడైనా. ఎందుకంటే ఇక ఫ్యూచర్ భావి జీవితం అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కంటోన్మెంట్ డివిజన్ వారికి, సికింద్రాబాద్ సర్కిల్ వారికి, సెక్షన్ వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.